నమస్కారం మిత్రులందరికీ స్వాగతం. పులి కన్ను వైడ్ I ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. భూ కైలాస్ కథ మీకు తెలిసిందే. ఇటీవల మేము చేసినటువంటి మురుడేశ్వర క్షేత్ర యాత్రలో మురుడేశ్వరకు సంబంధించినటువంటి వివరాలు మీకు చెప్పాను. దాన్ని కొన్ని దృశ్యాలు కూడా మీకు చూపించాను. అయితే మురుడేశ్వర్ ఈ క్షేత్రంలో సముద్రం, అరేబియా మహాసముద్రం ఒడ్డున ఉండటం వల్ల అక్కడే ఒక జిబ్రాల్టర్ రాకు ఒక ఒక చిన్న గుట్ట లాంటిది అక్కడ ఉంటుందన్నమాట. ఆ గుట్ట మీద దాదాపు ఒక వంద అడుగులు ఎత్తున్నటువంటి ధ్యాన ముద్రలో ఉన్న శివుడి విగ్రహాన్ని తయారు చేశారు. ఆ విగ్రహం కింద మళ్ళీ ఒక రెండంతస్తుల ఎత్తున్నటువంటి ఒక ఒక భవనం, ఒక గుండ్రంగా ఒక గది ఉన్నది. దాన్ని ఒక గుహలాగా తయారు చేశారు. మీరు ఈ గుహలోకి పోయినట్టయితే భూకైలాస్ కథ అంటే రావణుడు శివుడి ఆత్మలింగాన్ని కోరి తపస్సు చేసే దగ్గర నుంచి మొదలుపెట్టి ఆయన ఆత్మలింగాన్ని సాధించడం, అంటే కైలాస పర్వతాన్ని అయితే శివుడిని మెప్పించి ఆత్మలింగాన్ని సాధించడం, ఆత్మలింగం తీసుకొని శ్రీలంక దారిలో నడుచుకుంటూ రావడం, అక్కడ వినాయకుడు ఆయన కనిపించడం, సంధ్యా వందనం చేద్దామని సాయంత్రం అయిందని చెప్పి సంధ్యావందనం చేయాలని చెప్పి ఆ వినాయకుడికి ఆ విగ్రహాన్ని, ఆ శివలింగాన్ని ఇవ్వడం, ఆత్మలింగాన్ని ఇచ్చి ఆయన స్నానం చేసి వచ్చే లోపలనే వినాయకుడు ఒకటి రెండు మూడు అని చదివి అక్కడ కింద పెట్టడం, అది రాకపోవడం, ఆ తర్వాత ఆ ఆత్మలింగాన్ని అక్కడి నుంచి తీయడానికి ప్రయత్నిస్తే ఎంత తీయడానికి ప్రయత్నిస్తే అంత బలవంతం కావడం, ఆ తర్వాత దాన్ని మెత్తగా మానవ దేహంలాగా ఉన్నటువంటి ఆ శివలింగం మీద ఉన్న ఆత్మలింగం మీద ఉన్న కవచాన్ని తీసి విసిరేయడం, అది నాలుగు చోట్లలో పడి నాలుగు క్షేత్రాలు కావడం, ఇది కథ. ఈ ఈ నాలుగు చోట్ల పడిన దాంట్లో ఒక చోట్ల పడిన ఆత్మలింగ శకలం అది మురుడేశ్వరం. ఇక్కడ ఈ కథ అంతా కూడా ఈ గుహలో విగ్రహాల రూపంలో తయారు చేశారు. చూడటానికి చాలా బాగున్నాయి ఆ విగ్రహాలు తయారు చేసిన పద్ధతి కానీ వాటిలో భావాభివ్యక్తి కానీ చాలా బాగుంది. తెలుగు వాళ్ళందరికీ భూకైలాస్ కథ తెలిసిందే. ఇదిగా గుహలోకి పోతున్నాం చూడండి. ఈ గుహలోకి పోయినప్పుడు ప్రతి విగ్రహాన్ని గురించి కూడా నేను అక్కడక్కడ చెప్పాను. ఈ గుహలోకి పోవడం, వాటిని చూడటం చాలా బాగుంటుంది. మీరు చూడండి, రండి. మళ్ళీ ఒకసారి మనం ఏంటంటే పులి కన్ను వైడ్ ఐస్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. నమస్తే.
में लिंग के भाव जगह जगह के इन बुद्धों ने पांच धामों में स्पर्श किया। ये पांचों स्थान महाशिव क्षेत्र हैं। वे हैं
गोकर्ण का महाबलेश्वर,
धारेश्वर,
गुणवंतेश्वर,
मुरुडेश्वर,
सिद्धेश्वर, ये पांच पवित्र क्षेत्र हैं।
ఇక్కడ రావణుడు ఆత్మలింగాన్ని కోరటం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది.
पुलिकन्नु भूकैलाश और मुरुडेश्वर की कथा बता चुका है।
अभी मुरुडेश्वर का महालिंग जो आकाश में लगा हुआ है,
నారదుడు ఇక్కడ రావణుణ్ణి గికురించి
एशिया खंड में ही ये एक अनोखा
తప్పుదారి పట్టించడం మనకు కనిపిస్తుంది.
दर्शकों को मोहित किया जाता है।
ऊंचाई के साथ साथ कलाकारों की कारीगरी से सुंदर हो सकता है। शीघ्रमेव पुनर्दर्शन प्राप्ति।
రావణుడి తపస్సు ఇక్కడ చూడొచ్చు.
ನಮಸ್ಕಾರ. ಈ ನೀಲ ನಭೋಮಂಡಲದ ಯಾತ್ರಿಕರಿಗೆ ನಮಸ್ಕಾರ.
ఈ విగ్రహం రూపంలో
ಈ ಕಡೆ ನೋಡಿ, ಗುಹೆಗಳಿದ್ದಾವೆ.
తాళప్రమాణమైన శివాలయం కింద ఇది మనకు కనిపిస్తుంటుంది.
ತಿಳಿಸೋ ಆ ನಭೋಮಂಡಲ ಪ್ರತಿಮೆ.
ఇక్కడ రావణుడు తన పది తలలను కోసి కింద పడేసేటటువంటి ఘట్టం ఇక్కడ మనం చూడొచ్చు.
ಇಂಗ್ಲಿಷ್ನಲ್ಲಿ ಹೇಳೋದಾದ್ರೆ
ಭೂ ಕೈಲಾಸದ ಕಥೆ ಹೇಳುತ್ತೆ. ಹಾ, ನೀವು ಈಗ ರಾವಣೇಶ್ವರ ದಶಾನನ ಭೈರವ ಭಾಗಕ್ಕೆ ಬಂದಿದ್ದೀರಿ.
ఇదంతా మురుడేశ్వర క్షేత్రంలో భాగంగానే ఇది వచ్చింది. ఇక్కడ నారదుడు వినాయకుడి దగ్గరకు వచ్చి రావణుణ్ణి చలంతోటి తన ఆత్మలింగాన్ని లంకకు తీసుకుపోకుండా చెప్పేటటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తూ ఉంటాడు.
ಆತನು ಭರತಮಾತೆಯ ರಾವಣೇಶ್ವರನು ಪರಶಿವನ ಪ್ರಾರ್ಥಿಸಿದ್ದು ಸೈರಕೇಶ್ವರ
దీని తర్వాత ఘట్టం చూడండి. రావణుడు పశుల బాలుడుగా ఉన్న వినాయకుణ్ణి
ಮರಳಿನಲ್ಲಿ
బతిమలాడి ఆత్మలింగాన్ని కాసేపు పట్టుకొని చెప్పడం కనిపిస్తుంది ఇక్కడ.
ಕೈಲಾಸದ ಪರಮೇಶ್ವರ ಇಲ್ಲಿಯೇ ಶ್ರೀಲಂಕೆಯಲ್ಲೇ ವಾರಾಣಸಿ ಅನ್ನುವ
ఆ తర్వాత ఇక్కడ చూస్తే మనకు పశుల బాలుడుగా ఉన్న వినాయకుడు విగ్రహాన్ని ఒకటి రెండు మూడు అని చెప్పి వెంటనే కింద పెట్టేది ఘట్టం కనిపిస్తుంటుంది. రావణుడు అలా కింద పెట్టొద్దని వారిస్తూ ఉన్నటువంటి దృశ్యం చూడండి.
ಶ್ರೀಲಂಕೆಯಲ್ಲಿ ವಾಸ
అటుపక్క విష్ణువు తన మాయతోటి సాయం సంధ్యా సమయం అయినట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంటాడు.
ವಿಗ್ರಹ. ಇದು
అదే సాయం సంధ్య అయిందనుకొని రావణుడు సంధ్యావందనం చేయడానికి వెళ్ళాడు బ్రాహ్మణుడు కనుక. అదే సమయంలో పశుల బాలుడైనటువంటి వినాయకుడు ఆత్మలింగాన్ని నేల మీద పెట్టేస్తాడు. ఆ తర్వాత రావణుడు దాన్ని తీయలేకపోతాడు. అదే స్థలం భూకైలాసంగా, అదే మనకు గోకర్ణంగా అని మిగిలిపోయింది అది. ఇక్కడ రావణుడు వినాయకుడు నెత్తి మీద ఒక మొట్టికాయ వేస్తాడు.
ಇಲ್ಲಿ ನೋಡಿ, ಪಂಜೆ
ఆ మొట్టికాయ వేసే ఘట్టాన్ని ఇక్కడ చూపించారు.
ರಾಜಮಾತೆ
అయితే అక్కడ మనకు గోకర్ణములో
ಬಂದ
మహాబలేశ్వర దేవస్థానానికి పక్కనే ఈ వినాయకుడి గుడి ఉంటుంది. ఆ గుడిలో వినాయకుడి నెత్తి మీద ఆ మొట్టికాయ వేసినటువంటి ఆ గుర్తు చిన్న గుంటలాగా మనకు అక్కడ కనిపిస్తుంది. దాన్ని కూడా భక్తులు చూసి అక్కడ దాన్ని గమనించి స్పర్శించి వస్తుంటారు. ఇక్కడ రావణుడు మెత్తగా శిలలాగా కాకుండా మెత్తగా ఉన్నటువంటి ఆత్మలింగాన్ని తన కోపంతో ఆ కవచంలాగా ఉన్నదాన్ని తీయటం, పైనుంచి పార్వతీ పరమేశ్వరులు ఆయన ఆశీర్వదించడం కనిపిస్తుంది. అలా ఆత్మలింగంలో కొన్ని భాగాలను తీసి ఆయన మూడు పక్కలకు విసిరేస్తాడు. అలా విసిరేసినప్పుడు ఒక భాగం ఇక్కడ మురుడేశ్వరంలో పడింది, ఇంకొక భాగం గజ్జేశ్వరంలో పడింది, మరొక భాగం అక్కడ గోకర్ణం దగ్గరలోనే పడింది. అది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూసినటువంటి ముజ్జ ఇక్కడ ఉన్నది ఒకటి ఆయన విసిరేసిన భాగం ఒకటి మురుడేశ్వర్లో కనపడింది. ఆ మురుడేశ్వర్లో మనకి ఇక్కడ స్పష్టంగా ఆ కింద ఉన్నటువంటిది ఆత్మలింగము, పైన ఉన్నటువంటి మనం అందరం చూడొచ్చు. ఆ కింద ఉన్నటువంటి ఆత్మలింగాన్ని లోపల ఉన్న పూజారులు మాత్రమే చూడగలరు. ఆ తర్వాత ఒక భాగం గుణవంతేశ్వరం దగ్గర పడింది, అది కూడా అక్కడ శివాలయం ఉంది. ఇంకొకటి ధారేశ్వరం దగ్గర పడింది, అక్కడ శివాలయం ఉంది. ఇప్పుడు మరొకటి సజ్జేశ్వరం దగ్గర పడింది, అక్కడ శివాలయం ఉంది. ఇక్కడ గోకర్ణంలో పడినది అదే మహాబలేశ్వర దేవాలయం. ఇలా ఈ భూకైలాసం అనేటువంటి ఈ పురాణ కథని ఈ ఆలయం దగ్గర విగ్రహాల రూపంలో చాలా అద్భుతంగా తయారు చేశారు. రావణుడి స్వరూపం కానీ ప్రతి దా దృశ్యాన్ని కూడా శిల్పమయంగా చాలా అద్భుతంగా తయారు చేశారు. చూడచక్కగా ఉన్నది ఇది. మురుడేశ్వర ఆలయంలో సముద్రం ఒడ్డున ఉన్నటువంటి ఒక కొండ మీద ఈ ఆలయాన్ని, ఈ గుహను అన్నిటినీ ఏర్పాటు చేశారు. మిత్రులారా, ఎప్పుడైనా వస్తే దీన్ని చాలా వివరంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. దీన్నంతా కూడా ఆయన వాళ్ళు భూకైలాస గుహ అని చెప్పి పేరు పెట్టారు. మనకు ఈ ఈ కథ అంతా కూడా భూకైలాసంలాగా మనకు సినిమానే తీశారు. ఈ భూకైలాస ఘట్టంలో ఇది ప్రధానమైనటువంటి ఘట్టం. అక్కడ రావణుడు ఆ శివలింగాన్ని పైకెత్తే ప్రయత్నం చేస్తాడు, కానీ పైకి ఎత్తలేకపోతాడు. దేవతలు కోరుకున్నది కూడా అదే. అదే విషయాన్ని పైన దేవతలు ఆశీర్వదిస్తున్నట్టుగా ఉంటుంది. ఇక్కడ ఆదిదేవుడు పార్వతీ పరమేశ్వరులు కూడా రావణుణ్ణి ఆశీర్వదిస్తున్నట్టుగా మనకి కనిపిస్తుంది.
ನಾರದರ ಮಾತಿನಂತೆ.